Hi friends, welcome back to my channel. ఈరోజు నేను అరటికాయ వేపుడు చేస్తున్నానండి. పచ్చి అరటికాయతో ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అరటికాయ ఫ్రై కోసం ఫస్ట్ నేను రెండు అరటికాయలు తీసుకొని దానిపైన తొక్కంతా తీసుకొని వాటర్లో ఉప్పు వేసుకొని నానబెట్టుకోవాలండి. లేదా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఉండడం కోసం వాటర్లో ఉప్పు వేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, ఇక్కడ చూపించిన విధంగా. మరీ పలచగా కాకుండా పావించు మందంతో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ ప్యాన్ తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలండి. కొంచెం టూ మినిట్స్ వరకు ఉడికించుకోవడం కోసం అందులో మనం ఇందాక కట్ చేసుకున్న అరటిపండ్లు యాడ్ ముక్కల్ని యాడ్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి, మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం సాఫ్ట్గా అయినప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ వేసు ఆయిల్ వేసుకుందామండి. ఫ్రై చేసుకోవడం కోసం ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చనిపప్పు, మినపగుండ్లు ఒక హాఫ్ టీ స్పూన్, ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై కరివేపాకు యాడ్ చేసుకోవాలండి ఒక రెండు రెమ్మల వరకు. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం two medium size two onions cut చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న బనానా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొబ్బరి వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలండి. దానికోసం ఒక కొబ్బరి ముక్క, ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు, కొంచెం కారం మనం ఈ విధంగా మిక్సీ పట్టుకొని పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కారం మనం ఇందాక ఫ్రై చేసుకున్న దాంట్లో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి కొబ్బరి వెల్లుల్లి కారం. కారం యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేయాలండి. టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి. మనం ఇలా చాలా సింపుల్గా అరటికాయ వేపుడు అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. ఇది మనకు పప్పుచారులో వాటిలోకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.